BJP తన ఉనికి కోల్పోతుందనే ఒక భయంతో కొన్ని ప్రకటనలు చేస్తున్నది. ఈ మధ్య నేను చూస్తున్న అటు కిషన్ రెడ్డి గారు, ఇటు ఈటల రాజేందర్ గారు, ఇటు రాజా సింగ్ మాట్లాడుతున్న తీరు ఉనికి కోసమే అన్నట్టుగా కనబడుతున్నది. ప్రత్యేకించి ఈటల గారు భట్టి గారి మీద కామెంట్ చేయడం అనేది ఒక వ్యూహాత్మకమైన ప్రకటన అది. ఎందుకంటే భట్టి గారి కుటుంబం మీద అవినీతి ఆరోపణలు లేకపోతే ఇంకో రకమైన ఆరోపణలు చేయడం ఏంటంటే తనను లక్ష్యంగా చేసుకొని బీజేపీ ముందుకు పోవాలనే వ్యూహం కనబడుతున్నది. అని అవినీతి గురించి మా బీజేపీ మాట్లాడితే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంటాయి. కాబట్టి అలా మీ ఉనికి కోసమో మీ పదవుల కోసమో అటువైపు ప్రభుత్వాన్ని ఇటువైపు భట్టి గారిని కాకుండా ఇంకా రేషన్ కార్డ్స్ విషయంలో ఇంకో కామెంట్ ఉత్తమ్ గారి విషయంలో చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు పట్టించుకోరనే విషయం గమనించాల్సిన అవసరం ఉంది. రెండవది, రాజ్యాంగం మీద, రాజ్యాంగం పట్ల వాళ్ళకి ఏదో నమ్మకం ఉన్నట్టుగా, రాజ్యాంగమే మేమే ప్రొటెక్ట్ చేస్తున్నట్టుగా చేస్తూ మాట్లాడుతుండడం కూడా హాస్యాస్పదం. ఈరోజు రాజ్యాంగాన్ని మార్చాలని అంటున్న మీ ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళ పట్ల మీ విధానం ఏందో తెలియదు. అటు రాహుల్ గాంధీ గారు నవంబర్ 26 నుంచి జనవరి 26 వరకు రాజ్యాంగ విజయయాత్రల్ని అన్ని రాష్ట్రాల్లో చేయాలని పార్టీ నిర్ణయం తీసుకుని తను కూడా ప్రత్యేకంగా పాల్గొంటున్న వైనం చూసిన తర్వాతనే తన మీద కూడా కేసులు పెడుతున్నారు. రాజ్యాంగాన్ని ఆయన పట్టించుకోవట్లేదని, అసలు దేశాన్ని పట్టించుకోవట్లేదని చెప్పి ఇలా అసోంలో కేసు పెట్టిన పరిస్థితి ఉన్నది. కాబట్టి బీజేపీ యాక్టివ్ రాష్ట్రంలో అవ్వడమైనా, అటు ఆంధ్రప్రదేశ్లో అవ్వడమైనా, ఇటు ఇండియాలో అవ్వడమైనా వాళ్ళ యొక్క వ్యూహం స్పష్టమవుతున్నది. ఇటు సౌత్లో బలపడడానికి ఏమో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అటు నార్త్లో నిలుపుకోవాలంటే బడుగు బలహీన వర్గాలు రాజ్యాంగ అమలును కోరుకుంటారు కాబట్టి రాజ్యాంగానికి మేము వ్యతిరేకమని పోయిందనే ఉద్దేశంతో దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు. ఇటువైపు ఇక్కడ కిషన్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే కింది స్థాయి నాయకుల వరకు కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకొని మీరు చేస్తున్న స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కేవలం మీ రాజకీయ అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి తప్పితే మరొకటి కాదు. మిమ్మల్ని ఎవరు నమ్మరు. రేపు బీజేపీ పూర్తి స్థాయిలో భూస్థాపితమయ్యే రోజు భవిష్యత్తులో ఉంది. కాబట్టి కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పి ముందుకు పోయి ఇలా మీరేం కోల్పోయినరో మీకు అర్థమయ్యే రోజు భవిష్యత్తులో ఉన్నది. ఇప్పుడు చావు తప్పు కళ్ళు లోట పోయినట్టుగా గెలిచిండ్రు. భవిష్యత్తులో ఏ విధంగా ప్రజలు తీర్పిస్తారో మీకు తెలుస్తుంది.
ఒకవైపేమో బీజేపీ బీఆర్ఎస్తో పోరాడినట్టు కనబడ్డది గతంలో, కానీ ఎప్పటికైనా బీజేపీ బీఆర్ఎస్ కలిసి వచ్చే ప్రత్యర్థులే మాకు, మీరిద్దరు కలిసే వస్తారు. బీజేపీ బీఆర్ఎస్ ఎప్పటికైనా ఒకటే అనే అంశం మాకు నిరంతరం తెలుసు. ఎందుకంటే మీ ఎత్తుగడల్లో అవి కనబడుతున్నాయి, మీ యొక్క ఆలోచనలు అవి కనబడుతున్నాయి. ఏ విధంగా ఒక్క ఎంపీ సీట్ రాకుండా బీఆర్ఎస్ నష్టపోయి బీజేపీకి ఇచ్చిందో, రేపు బీఆర్ఎస్ బలహీన పరిస్థితుల్లో బీజేపీతో కలుపుకొని వస్తారనే అంశంలో మాకేం పెద్ద తేడాలు ఏం లేవు, అవి ఊహిస్తున్నది. కానీ మీరు వేరు వాళ్ళు వేరు అన్నట్టుగా నమ్మబలుకుతూ మీరేదో ప్రభుత్వం మీద మీరు పోరాడుతున్నట్టు వాళ్ళు పోరాడుతున్నట్టు, కానీ అంతర్గతంగా ఏ విధంగా మీరు కలిసిపోయి ఉన్నారనే ఆ విషయం భవిష్యత్తులో కూడా జనానికి స్పష్టమయ్యే రోజులు ఇంకెంతో దూరం లేదు. కాబట్టి మీరు భట్టి గారి మీద విమర్శలో, ముఖ్యమంత్రి గారి మీద విమర్శలో, మంత్రివర్గం మీద విమర్శలో, ప్రభుత్వం మీద విమర్శలో ఇవి ఏవి చేసినా మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఈ తెలంగాణకు మీరు చేసింది ఏమీ లేదు, బీజేపీ తెలంగాణకు ఏం చేస్తున్నది కూడా లేదు బీజేపీ. కాబట్టి ఇలా ఉనికి కోసమో టీఆర్ఎస్ అడ్వాంటేజ్ తీసుకుంటుందనే ఉద్దేశంతో మీరు చేసే రాజకీయ ఉనికి ప్రకటనలు ఎవరు పట్టించుకోరు అనేది నా యొక్క అభిప్రాయం.